హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. నేను ఈరోజు అయితే అన్ని fancy sarees అంటే fancy శారీస్లోనే గ్రాండ్ శారీస్ అనమాట. యాక్చువల్లీ ఇవి నైన్ హండ్రెడ్ థౌజండ్ అలా ఉండే ఆ రేంజ్లో ఉండే శారీస్ అనమాట. ఇవి ఏంటి అంటే మనకి వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. ఏదైనా మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అలా అని ఫ్రెష్ శారీస్ కాదు అని కాదు, ఫ్రెష్ శారీస్ అండి ఇవి. మ్యానుఫ్యాక్చర్ నుంచి మనకి అలా వచ్చాయన్నమాట. దీనికి బ్లౌజే మేకింగ్ చేయకుండా వచ్చాయన్నమాట, అంతే. ఏదైనా మిస్టేక్స్ అలా ఉంటాయి కదా, డిఫాల్ట్స్, ఆ టైప్లో మనకైతే ఇవి లాట్లో అయితే వచ్చాయి. డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ అండి. కాటన్ ఉంది, ఉప్పాడ ఉంది, అన్ని టైప్లో ఉన్నాయన్నమాట దీంట్లో అయితే మనకి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా మొత్తం చూసి ఏదైనా కావాలనుకుంటే వెంటనే తీసుకోండి, ఓకేనా. ఫస్ట్ వచ్చేసరికి మంచి ఉప్పాడ సిల్క్ శారీ అండి. ఇది మంచి ఉప్పాడ శారీ అండి. దీనికి అంతా కూడా వేవింగ్, ఇది ప్రింట్ కూడా కాదు, వేవింగ్. చూడండి, ఇది బ్యాక్ సైడ్ ఇలా వస్తుందన్నమాట. బార్డర్ అనేది ఏది రాదు, జస్ట్ ఇదో ఇట్లా ఇలా వచ్చింది, కింద ఇట్లా ఇలా వచ్చింది. సో క్లాత్ అంతా కూడా షైనింగ్గా ఉంది. ఇలా మ్యాంగో బూటాస్ అయితే అక్కడక్కడ వచ్చాయండి. ఒకటి పెద్దగా ఒక చిన్నగా, ఒకటి పెద్దగా ఒక చిన్నగా అలా వచ్చింది. ఇది వచ్చేసరికి కట్టు చెంగు అనమాట. సో దీనికి పళ్ళు వచ్చేసరికి చాలా రిచ్ పళ్ళు వస్తుంది ఇలా. ఇది సిల్వర్ వీవింగ్ అయితే వచ్చిందండి. మనకి గోల్డ్ జరీ వీవింగ్ కాకుండా సిల్వర్ జరీ వీవింగ్ అయితే వచ్చింది అనమాట ఇది, ఓకేనా. మంచి ఉప్పాడ శారీ అండి. ఫస్ట్ ఎవరు తీసుకుంటారో వాళ్ళకి మాత్రమే వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ ఇదే కలెక్షన్ పెట్టాను. సో ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ క్లా ప్రైజెస్ అయితే ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసరికి three fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో కాస్ట్ అనేది వినండి, మీరు విన్న తర్వాతనే తీసుకోండి, ఓకేనా. మళ్ళీ నన్ను స్క్రీన్ షాట్ పెట్టి కాస్ట్ ఎంత అని అడగకండి. సో కాస్ట్ విన్న తర్వాత నాకు వాట్సాప్ చేయండి. త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ రేంజే, ఓకేనా. Two fifty, three hundred, three fifty ఈ త్రీ రేంజెస్లో ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసరికి పింక్ కలర్ అండి. పింక్ కలర్కి అయితే ఇట్లా బూటా అయితే వచ్చి కింద బార్డర్ అయితే ఇట్లా వచ్చింది. కాటన్ శారీ అండి ఇది, మంచి కాటన్ శారీ, fancy కాటన్, ఓకేనా. ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట, ఇట్లా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. Only three fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది కూడా only two three fifty rupees, shipping extra అండి. అంటే ప్యూర్ కాటన్ అయితే కాదు ఇది, మనకి పట్టు స్టైల్లో ఉందన్నమాట. కాటన్ అనేది కూడా మనకి పట్టు స్టైల్లో ఉంది. ఇది చాలా బాగుంది, లైట్ వెయిట్గా కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక శారీ అండి. అన్ని fancy శారీసే అండి ఇవన్నీ కూడా. మనకి ఇది కూడా మనకి కాటన్ కాటన్ టైప్లో కొంచెం మెత్తగా ఉందన్నమాట.
కింద వచ్చేసరికి బార్డర్ అయితే ఇట్లా వచ్చింది, పైన బార్డర్ కూడా సేమ్ వచ్చింది ఇట్లానే. సో దీనికి పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది, రిచ్ పళ్ళు. ఇదో ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వచ్చింది. Only three fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేయండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. Sixty five rupees shipping charges A P తెలంగాణకి, అదర్ స్టేట్స్ అయితే సెవెంటీ రూపీస్ అండి. సో కొంతమంది ఓన్లీ థర్టీ ఫార్టీ అంటున్నారు, కొంతమంది ఫిఫ్టీ రూపీస్ అంటున్నారు. బట్ నాకు కూడా తెలుసండి, మీరంతా చెప్పినంత మాత్రాన నాకు ఐడియా లేదు అనుకోకండి. వేరే కలెక్షన్స్ నుంచి నేను కూడా తెలుసుకుంటూనే ఉన్నాను. మరి అలా అబద్ధాలు చెప్పైతే నాకు చెప్పొద్దు, అబద్ధాలు చెప్పకండి నాకు. వాళ్ళంతా తీసుకుంటున్నారు ఇంత తీసుకుంటున్నారు అని అబద్ధాలు చెప్పొద్దు. నాకు కూడా తెలుసు, ఒక్కొక్కరు ఒక్క శారీకి నైంటీ రూపీస్, టూ శారీస్కి హండ్రెడ్ రూపీస్ అంట అలా తీసుకుంటున్నారు, నాకు తెలుసు అది. బట్ మీరు అలా అబద్ధాలు చెప్పి అయితే నాకు నా దగ్గర నుంచి తీసుకోవాలని చూడకండి, ఓకేనా. ఇది వచ్చేసరికి మంచి కాటన్ శారీ అండి. ఇది మొత్తం మనకి కాపర్ వీవింగ్ అయితే వస్తుంది అనమాట. కాపర్ వీవింగ్ అయితే వస్తుంది. మంచి పిస్తా గ్రీన్ కలర్కి ఇట్లా కాపర్ వీవింగ్ అయితే వచ్చింది, బూటాస్ వచ్చాయి. సో దీనికి పళ్ళు వచ్చేసరికి ఇది రిచ్ పళ్ళు వచ్చిందండి. కలర్ అయితే సూపర్ కలర్, రేర్ కలర్ ఈ కలర్ అయితే. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. కాటన్ శారీ అండి ఇది, మంచి ఫ్యాన్సీ కాటన్ శారీ. నెక్స్ట్ వచ్చేసరికి ఇది అయితే మీకు తె తెలుసు అని అనుకుంటున్నాను. బట్ ఇది వచ్చేసరికి మనకి ఔరా ఔరా సిల్క్ అంటారు కదా, అలానే ఉంటుందన్నమాట. ఇది పళ్ళు, బార్డర్ అయితే ఇట్లా రిచ్ పళ్ళు ఉంటుంది, రిచ్ బార్డర్ అయితే ఉంటుంది. ఇది పళ్ళు అనమాట. శారీ వచ్చేసరికి నావీ బ్లూ కలర్ అండి, నావీ బ్లూ కలర్ ఇది, రాయల్ బ్లూ కాదు. నావీ బ్లూకి అయితే గ్రీన్ కలర్ కాంబినేషన్ బార్డర్ అయితే వచ్చింది. సో ఈ కలర్లో బ్లౌజ్ పేరప్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇప్పుడు ఇది వచ్చేసరికి only three fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. యాక్చువల్ కాస్ట్ ఇది మీకు తెలుసు, ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ అలా ఉంది. బట్ ఇప్పుడు ఇది ఏదన్నా ఏదన్నా చిన్నగా వస్తుందండి, చిన్నగా అంటే చాలా చిన్నగా, అసలు మీకు కనిపించదు కూడా, ఒక్కొక్కసారి వెతుక్కోవాల్సి వస్తుంది. అది కూడా వస్తుందా రాదా అనేది కూడా కాన్ఫిడెంట్ లేదు.
నెక్స్ట్ వచ్చేసరికి క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్ fancy శారీ ఇదైతే లైట్ వెయిట్గా ఉంటుంది. కింద అయితే ఇట్లా వచ్చింది బార్డర్. మనకంతా కూడా ఇదో ఈ బూటాస్ అయితే వచ్చినాయండి. మొత్తం flowers green pink green pink కాంబినేషన్తో క్రీమ్ కలర్ మీద అట్లా వచ్చింది. ఇది పళ్ళు. సో మంచి fancy శారీస్ ఇవన్నీ కూడా. ఇది చూడండి ఎంత బాగుంది. ఏదైనా మిస్టేక్ అయితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. లైక్ ఏదైనా మరక కానీ, లేదంటే ఏదైనా హోల్ కానీ, థ్రెడ్ పుల్లింగ్ కానీ ఉండొచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇంకొక fancy శారీ అండి. ఇది మీరు శారీ లాగా యూస్ చేసుకోవాలి అనుకుంటే చేసుకోండి, లేదంటే లేదు. అన్నిటికీ చెప్తున్నాను, ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ అయితే వస్తుందన్నమాట కట్ అనేది అయితే. దీనికైతే పళ్ళు అయితే రాలేదండి. సో అందుకనే చెప్తున్నా, దీన్ని మీరు శారీ లాగా వస్తుంది అనుకున్న వాళ్ళు సెట్ చేసుకోండి, లేదంటే పిల్లలకి కూడా స్టిచ్చింగ్ చేయించవచ్చు. ఇది జర్రీ అండి. కింద వచ్చేసరికి సిల్వర్ కలర్ జర్రీతోని ఇట్లా పికాక్స్ అయితే వచ్చాయి. మంచి పిస్తా గ్రీన్ కలర్. సో దీనికి పళ్ళు అయితే ఏమీ రాలేదు, దీనికి పళ్ళు అయితే ఏమి రాలేదండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మరకలు అయితే వచ్చింది. ఇదంతా ఆల్ ఓవర్ శారీ. దీన్ని పిల్లలకి స్టిచ్చింగ్ చేయించినా కూడా బాగుంటుంది, లేదంటే పెద్దవాళ్ళు కట్టుకున్నా ఏం బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి పింక్ కలర్ అండి. అసలు ఈ క్లాత్ ఏమంటారో కూడా నాకు తెలియదు. క్లాత్ అయితే అంత బాగుంది అసలు. మొత్తం మీద చూస్తున్నారు కదా, చాలా బాగుందన్నమాట. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంది. కింద బార్డర్ అయితే ఇట్లా వచ్చింది. అంతా సెల్ఫ్ వీవింగ్ అయితే వచ్చిందండి. పైన అంతా కూడా మనకి లీవ్స్ ప్యాటర్న్లో వచ్చింది. సో దీనికి పళ్ళు వచ్చేసరికి ఇందాక సారీ దీని కాస్ట్ చెప్పలేను కదా, దీని కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీసే అండి. Only three hundred rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా. ఇది చూడండి ఇట్లా వస్తుందన్నమాట. దీనికైతే పళ్ళు అది ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది. Only three fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. Only three fifty. బాగుంది క్లాత్. ఏం ఏం క్లాత్ అంటారో తెలియదు కానీ ఫుల్ స్మూత్గా ఉందండి క్లాత్ అయితే, చాలా బాగుంది క్లాత్ అయితే. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి పట్టు స్టైల్లో వచ్చిందండి క్లాత్. శారీ అంతా కూడా మనకి మనకి బనారస్లో వచ్చిందనమాట. కింద వచ్చేసరికి కూడా బార్డర్ ఇట్లా డిఫరెంట్గా వచ్చింది, pink and green combination. Sari అయితే కొంచెం చిన్నగానే అనిపిస్తుంది. ఏదో ఇది వచ్చేసరికి పళ్ళు అండి. ఇది పళ్ళు. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా వస్తుంది. ఇది కట్టు చెంగు అయితే ప్లెయిన్గా వస్తుంది. ఇలా శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా వస్తుంది. ఓకేనా? శారీ అయితే సూపర్ ఉంది. ఈ నాకేమో లెంత్ కొంచెం చిన్నగా అనిపిస్తుంది. సో ఒకసారి చెక్ చేసి చూస్తా. సో లెంత్ అయితే కొంచెం చిన్నగానే ఉంది, బట్ శారీ అయితే చాలా బాగుంది. పళ్ళు వచ్చేసరికి కూడా చాలా రిచ్ పళ్ళు వచ్చింది. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. ఓకేనా? కాస్ట్ వచ్చేసరికి only three fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. అంటే ఇది లుక్ అలా ఉందన్నమాట, చాలా బాగుంది లుక్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి కాటన్ శారీ అండి. ఇది కింద వచ్చేసరికి టెంపుల్ డిజైన్ అయితే వస్తుంది. సో దీనికి వచ్చేసరికి బ్లూ కలర్ వచ్చింది కదా, కింద బ్లూ అయితే వచ్చింది కదా ఇట్లా టెంపుల్ డిజైన్తోని. ఈ బ్లూ అనేది ఇక్కడైతే అంటింది అనమాట. ఇలా ఈ క్రీమ్ కలర్ దాని మీద కలర్ అనేది మిస్ప్రింట్ లాగా వచ్చింది, అది కూడా లైట్గా ఉంది. ఇలా ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వచ్చిందండి. సో ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసరికి నేను ఓన్లీ టూ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నా. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు. Only two fifty, shipping extra. ఇది పళ్ళు. ఓకేనా? Only two fifty, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వీటిలలో ఎవరికైనా ఏదైనా కావాలని అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఓకేనా? పార్ట్ టూ వీడియో కూడా ఉందండి fancy శారీస్లో, అది కూడా ఎవరికైనా కావాలనుకుంటే చూసి తీసుకోండి. కానీ ఈ టూ వీడియోస్ ఇన్ కేస్ ఒకవేళ హోల్డ్లో పెట్టుకోవాలి అనుకుంటే పార్ట్ వన్ వీడియో చూసి చూసి మీకు ఒకసారి నచ్చింది అనుకోండి, పార్ట్ టూ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినా నచ్చకపోయినైతే షిప్పింగ్ అయితే వేసేసేయాలి, కొరియర్ అయితే చేంజ్ చేసుకోవాలన్నమాట. సో ఈ టూ వీడియోస్ చూసిన తర్వాత నేను షిప్పింగ్ అయితే చేస్తాను, అంతకుమించి ఎక్కువ డేస్ అయితే నేను పెట్టుకోను. ఓకేనా? పార్ట్ వన్ వీడియో చూసి ఒక శారీ తీసుకున్నా రెండు శారీస్ తీసుకున్నా హోల్డ్లో పెట్టేస్తాను. పార్ట్ టూ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినా నచ్చకపోయినా కానీ నేనైతే షిప్పింగ్ అయితే చేసేస్తాను. ఓకేనా? So thank you so much అండి. Thank you all. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ అయితే చేయండి. ఓకేనా? మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా డైరెక్ట్ వాట్సాప్ చేసేయండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎంత అని చెప్పేసి దాంట్లో అడుగుతున్నారు, దాంట్లో అడిగే బదులు నాకే డైరెక్ట్ మెసేజ్ చేస్తే చాలు, నేను రిప్లై ఇచ్చేస్తా కదా. ఓకేనా? బాయ్ అండి, బాయ్ ఎవ్రీవన్.